హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే gulab jamun ice-cream అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఇలానే ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ gulab jamun ice-cream ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు బయట ఏమీ కొనుక్కోవసరం లేదు, అన్నీ ఇంట్లోనే దొరుకుతాయండి. ముందుగా దీనికోసం పావు కప్పు షుగర్ అయితే ప్యాన్లో వేసుకుని కరిగించుకోవాలండి. ఏమీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా కరిగిన తర్వాత టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని మరొకసారి కలుపుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు అలాగే వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకోవాలండి. ఇందులో వేరుశెనగ గుళ్ళు మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. బాదం పప్పు వన్ టేబుల్ స్పూన్, జీడిపప్పు వన్ టేబుల్ స్పూన్, వేరుశెనగ గుళ్ళు వన్ టేబుల్ స్పూన్ వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి కలుపుకుని నెయ్యి రాసుకున్న ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇది వేసుకుని చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో పైకి లేపితే వచ్చేస్తాయండి. వాటిని ముక్కలు చేసుకుని ఒక కవర్లో వేసుకుని క్రష్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద, ఎక్కువగా చేసుకోకూడదండి. క్రష్ చేసుకుని షుగర్ షిప్స్ అయితే ఇందులో అయితే గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను గులాబ్ జామున్ అయితే చేసుకుంటున్నా. నేను ఒక కప్పు గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసుకున్నా అండి. మీరు ఏ గులాబ్ జామున్ మిక్స్ అయినా తీసుకోవచ్చు. తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులో నేను పాలతో అయితే కలుపుకుంటున్నానండి. మీరు పాలు ఎంతైతే తీసుకుంటారో నీళ్ళు కూడా అంతే సమానంగా తీసుకుని పక్కన పెట్టుకుని ఈ విధంగా పాలతో అయితే మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే నీళ్ళతోనే కలుపుకోవచ్చు. నేను పాలతో అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందామండి. నేను కప్పున్నర షుగర్ అయితే తీసుకుంటున్నా అండి. అలాగే రెండు కప్పులు వాటర్ అయితే తీసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలండి. వేసుకుని కరగబెట్టుకోవాలి స్టవ్ మీద పెట్టుకుని. జస్ట్ పాకం కరిగి జస్ట్ మనకి చేతులు అంటుకుంటే సరిపోతుందండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గులాబ్ జామున్ అయితే బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా స్పూన్ సహాయంతో అన్నీ సమానంగా చేసుకోవచ్చు. మధ్యలో పెట్టుకుని ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి. అలా ప్రెస్ చేస్తూ చేయడం వల్ల రౌండ్గా వస్తాయి. అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లోపల కూడా కరెక్ట్గా కుక్ అవుతాయండి. అలాగే పాకం కరిగిన తర్వాత కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత గులాబ్ జాములు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. గులాబ్ జాములు ఎప్పుడు ఫ్రై చేసుకున్నా సరే లో ఫ్లేమ్లోనే ఉండాలండి గ్యాస్ ఎప్పుడైనా సరే, లేకపోతే లోపల కరెక్ట్గా కుక్ అవ్వదు. అలా ఫ్రై చేసుకుని పాకంలో అయితే వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పాలు పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ అయితే నేను పక్కకు తీసి పెట్టుకున్నా. నేను లీటర్ మిల్క్ అయితే తీసుకున్నా అండి. పక్కకు తీసి పెట్టుకున్న పాలలో three tablespoon custard powder అయితే వేసుకుని కలుపుకోవాలండి. మీరు కస్టర్డ్ పౌడర్ ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా పాలు అనేవి బాగా మరిగిపోవాలండి. మరిగిన తర్వాత రుచికి సరిపడా షుగర్ అయితే వేసుకోవాలి. నేను ఇప్పుడే త్రీ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేస్తున్నాను అండి. షుగర్ మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు కావాలంటే, లేకపోతే లేదు. వేసి బాగా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమం అయితే వేసుకోవాలండి. వేసుకొని తిప్పుతూ ఉండాలి దగ్గరికి అయ్యేంత వరకు. మీరు ఇదే ప్లేస్లో కార్న్ఫ్లోర్ యూస్ చేసినా ఏమీ కాదండి, కార్న్ఫ్లోర్ యూస్ చేసుకోవచ్చు. తర్వాత మీరు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇందులో లైట్ కలర్ కోసం అయితే నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి, ఎల్లో కలర్. వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. నేను ఎల్లో కలర్ రావడం కోసం కొంచెం ఎల్లో కలర్ అయితే వేసానండి. మీరు కార్న్ఫ్లోర్తో అయినా చేసుకోవచ్చు. చేసుకుని అందులో ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలండి. తిప్పిన తర్వాత దాన్ని వేరే గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా థిక్గా ఉండాలండి క్రీమ్ అనేది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లారనివ్వాలి. ice-cream మంచి టేస్ట్ రావడం కోసం నేను విప్పింగ్ క్రీమ్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ పౌడర్ అయితే తీసుకున్నాను. అలాగే త్రీ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసుకున్నాను. అలానే వన్ కప్ మిల్క్ అయితే వేసుకుని మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు ఇది వేసుకోకపోయినా ఏమీ కాదండి, మీరు మొత్తం ఇలా కస్టర్డ్ మిశ్రమంతోనే ice-cream చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని మనం ఇందాకడ విప్పింగ్ క్రీమ్ అయితే కలుపుకున్నాం కదా, ఈ కస్టర్డ్ మిశ్రమం కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని ఇదే గిన్నెలో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ గడ్డ కట్టే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అది ఈ విధంగా గడ్డ కట్టిన తర్వాత గిన్నెలో అయితే వేసేసుకుని మళ్ళీ మిక్సీ గిన్నెలో అయితే వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇలా క్రీమీ టెక్స్చర్తో మిక్సీ పట్టుకున్న తర్వాత మనం బాక్స్లో అయితే వేసుకోవాలండి. వేసుకుని నేను ఇందులో మనం ఇందాక చేసి పెట్టుకున్న గులాబ్ జాములు అయితే ఉన్నాయి కదా, అవి ఈ విధంగా కట్ చేసుకుంటూ అందులో అయితే వేసుకోవాలండి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా అయితే కట్ చేసి ఇందులో అయితే వేసుకుంటున్నా. కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. gulab jamun ice-cream మధ్య మధ్యలో gulab jamun తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి ice-cream అనేది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇదే వేలో ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా గులాబ్ జామున్స్ చేసుకుని ఉంటే అవి మీకు ఎక్కువగా స్వీట్ అనిపించినప్పుడు, తినలేనప్పుడు ఈ విధంగా మిగిలిపోయినప్పుడు ఇలా gulab jamun ice-cream చేసి పెట్టండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే మనం ఇందాక చేసి పెట్టుకున్న క్యారమెల్ చిప్స్ అయితే వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే పెట్టుకోవాలండి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అయితే అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే gulab jamun ice-cream అయితే రెడీ అయిపోయింది. దీని మీద కొద్దిగా క్యారమెల్ చిప్స్ అయితే స్ప్రింకిల్ చేసుకుంటున్నాను అండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే దీనిపైన గులాబ్ జాములతో డెకరేట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా gulab jamun ice-cream ready.